అందరికీ అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. స్నేహ సన్నిధి అమూల్య పెన్నిధి, స్నేహబంధం జీవన సుగంధం అన్నది తలపుల భావంలోనే కాదు, అది కొత్త ద్వారాలకి జీవన బాటలకి తలుపులు తెరిచేటువంటిది స్నేహ సౌరభం. స్నేహం విలువ తెలుసుకుని మంచి మమతల ఆ మనస్సు మమతల విశిష్టతగా స్నేహబంధం కొనసాగాలన్నది చాలా విశిష్టం. ఎందుకని అంతరాలు చూడనిది, అంతస్తులు చూడనిది, ఎల్లలు లేనిది, కళ్ళలు కోరనిది అది స్నేహబంధం అని అనిపించుకోవాలి. కనుకనే ఆ అంతరాల్ని అంతస్తుల్ని చూడకుండా ఆత్మీయంగా అభిమానంగా సాగేటువంటి ఆ స్నేహబంధం అది నిస్వార్థ ఆపదలో ఆదుకునేటువంటి ఆత్మీయం, నీతి నిజాయితీలకు ఆ తోట పూలను విరిజల్లుగా పొదరిల్లుగా అందించేది. ఏడు రంగుల్లో ఆ అన్యోన్యంగా ఉండే హరివిల్లు స్నేహం కావాలి. అలాగే ఒక సీతాకోక చిలుక ఆ స్వేచ్ఛ గానం, స్వేచ్ఛా విహారం, అది స్నేహ విహారమే కావాలి. తోడు నీడగా ఒక భార్యకు భర్తకు ఎలాంటి అనుబంధమో ఇది స్నేహితుల మధ్య అనుబంధం. అది శృతిరాగాలు, శృతిమించని అతి కాని అన్నట్టుగా అంటారు కనుక అటువంటిది ఆ శృతిరాగాలతోటి అక్షరభావాల గీతంలో ఉండే అక్షరభావాల యొక్క స్నేహంగా, పూలకి పరిమళంగా జీవనానికి స్నేహం, సృష్టిలో తీయనిది స్నేహమేనోయ్ అన్నారు. అందుకని ఆ ప్రేమ స్నేహాల పూలెత్తవలనోయ్ అన్నటువంటిది అడుగుజాడ గురజాడ కూడా చెప్పింది కనుక స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అనుకుంటూ రక్త సంబంధం లేకున్నా కూడా మన కోసం ఆలోచించేటువంటి ఒక స్వచ్ఛందమైనటువంటిది. ఆ స్వచ్ఛందమైనటువంటి స్నేహం అది తీపి తలపుల అనుభూతుల్ని ఇస్తుంది, ప్రేమ సిరుల సుగంధాల్ని పంచుతుంది, మనోబంధాల ఆ ద్వారాల్ని తెరుస్తుంది. అటువంటి ఎల్లల్లేని కలలు కోరని ఆ స్నేహం కోసం అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు చెప్పుకుందాం. స్నేహ కరచాలనాలతో స్వరచాలనాలవుతూ ఆ పలుకు పలకరింతల ఆ కవ్వింతలు, కేరింతలు, గిలిగింతలు, పులకింతల ఆ స్నేహ పరిమళాల యొక్క ఆ గాలి స్వచ్ఛతనాన్ని, పూల సౌరభాల్ని అందుకుందాం. ఎందుకంటే స్నేహం అంటే మనకి బాగా గుర్తొచ్చేది ఒక రాత, ఒక విచిత్రమైనటువంటి ఒక అనుబంధం ఏదైనా ఉందంటే గోదావరికి అటు ఇటు ఉన్నటువంటి బాపు రమణులు స్నేహానికి అపూర్వమైనటువంటి ప్రతీకలుగా కనిపిస్తారు. నిజానికి ఒకరి కోసం ఒకరే అన్నట్టుగా ఆ ఆపదలో ఆదుకునేటువంటి ఆ అనుబంధం అది స్నేహానుబంధమే అనుకుంటూ ఆ స్నేహ సుగంధం అది పూలకి పరిమళంలాగా ఎప్పటికీ ఉంటుంది కనుకన అటువంటి విశిష్టమైనటువంటిది. ఆ ఒక ఉప్మా పెసరట్టు అనుబంధం ఎలాగ అనుకుంటామో అలాగా ఆ స్నేహం బంధం అంత విశిష్టంగా ఉంటుంది. ఒక శృతి ఆ శ్రావ్యమైనటువంటి ఆ గీతానికి ఎంత గిరిగింతలేనట్టు పులకింతలు పరవశాలను ఇస్తుందో, పరిమళం ఇస్తుందో, అటువంటి స్నేహబంధంతో మనోబంధాలతో ముందుకు వెళ్ళాలని అందరికీ మరొకసారి అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలతో భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.